Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Sir ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయండి. మీరు మీడియా వాళ్ళు ఏం రాస్తారు రాసుకునే అవసరం లేదు. ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయి. ఆ వచ్చిన డబ్బులు అడుగుతున్నారు. దానికి ప్రీ అగ్రిమెంట్ ఏమీ లేదు. మా బాండ్లకు డబ్బులు ఇచ్చేటట్టుగా మాట్లాడుకున్నాం. ఈ ప్రీ అగ్రిమెంట్ అంటే ఏమన్నా ముందు వానికి ఎలా ఎల్లేయగల మళ్ళీ వేయగల అనే మాట అంటే ఏమీ లేదు. మా మధ్య ఎటువంటి ఒప్పందాలు లేవు. మా ప్రాంతం నోట్లు తీసుకోవాలా, మాకు డబ్బులు ఇవ్వాలా, అంతే.
ఏదైనా తక్కువైతే తన ప్రాపర్టీ అమ్మి ఇస్తానని చెప్పి వాగ్దానం చేశారు.
మీకు ఏదైనా తక్కువ అయితే ఇస్తానని చెప్పి చెప్పాడు. మీకు ఇందాక కూడా చెప్పాను. ఆ మొత్తం పోను, మిగతా మొత్తం అరేంజ్ చేయబడవాడని అని చెప్పి రాయిచ్చాడు. మేము ఎంతో శాంతితో ఛానల్ వచ్చాము. ఆ సీఏ గారు శ్రీనివాస్ గారు ఏం చెప్పారంటే, దయచేసి ఇప్పుడున్న సిచ్యువేషన్ బాగాలేదండి ప్రభాకర్ గారు, మీరు 4వ తారీఖు నన్ను కలిసండి, రేపు ఆయన దగ్గర ప్రత్యేకంగా మాట్లాడతాను. వాళ్ళ డబ్బులు వచ్చినాయంట, మీ దగ్గర ఉన్నాయా లేవా అని అడుగుతున్నారు అంతే. లేవని చెప్తే మాత్రం మళ్ళీ వస్తామండి, మళ్ళీ దయచేసి మీకు అందరూ చెప్తాం. ఆయన మా దగ్గర లేవని 4వ తారీఖు నేను సార్ దగ్గర పోయినప్పుడు చెప్తే మాత్రం మళ్ళీ వస్తాం, లోపల మళ్ళీ టెంట్ వేస్తాం. ఆయన దగ్గర వచ్చిన డబ్బులు ఏమని అడుగుతున్నాం. మీరు సీఏ గారికి వినియోగించుకున్నా కూడా మీరు డిపార్ట్మెంట్ ఉంది కదా, కానిస్టేబుల్స్ ఉన్నారు కదా, వాళ్ళు ఏమంటున్నారంటే వాళ్ళకు చెప్పిన ప్రాపర్టీ డబ్బులు ఆయన దగ్గర ఉన్నాయంటున్నారు. ఆ డబ్బులు ఇప్పించని కోరుకుంటున్నాం. మాకు ప్రీ అగ్రిమెంట్ ఏమీ లేదు, మా ప్రాంతం నోటు తీసుకోవాలా, మా డబ్బులు మాకు ఇవ్వాలా. ఈ విధంగా ఆనాడు ధర్నా చేసింటేనే 82% ఇచ్చినాడు. ఇందులో అబద్ధమే లేదు. ఆయన ఒకనాడు చైర్మన్గా పనిచేసినాడు కావున ఇన్నాళ్ళు ఆయన తగిన గౌరవం ఇస్తా వచ్చినాము, పెద్ద మనుషులు చెప్పిస్తా వచ్చినాము. లోగడునే సీఏ గారు చెప్పి చూసినాడు, ఎంపీ గారు చెప్పి చూశారు, ఎన్ని రకాలు చెప్పి చూస్తే వినకుంటేనే ఈ విధంగా వచ్చినాం. ఇక్కడ కూడా మేము ఏం చేసినాం, శాంతియుతంగా కుర్చీ కూర్చుంటామని చెప్పి చెప్పాము. ఇక్కడ లోకల్ ఎస్ఐ గారు ఉండి వద్దులేండి అన్నాడు. స్టేషన్కి పోయినాము, మాట్లాడినాము. 4వ తారీఖు నన్ను రమ్మన్నాడండి. మాకు ఆ రోజు నా దగ్గర డబ్బులు లేవు ఆయన అన్నాడంటే మాత్రం మళ్ళీ 5 తారీఖు వస్తాం.
ఆ రోజు మాకు న్యాయం జరగకపోతే మళ్ళీ అందరం వస్తాం.
మిగతా మాటలు ఎన్ని చెప్పినా మేము వినము. మా దగ్గర తప్పుంటే ఎందుకండి 1,00,000 రూపాయలు ఇచ్చిన ఉన్నారండి వీళ్ళలో. 1,00,000, 2 లక్షలు, 3 లక్షలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. 300 మంది ఇన్ని ఉన్నా కూడా ఓర్చుకొని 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 ఉన్నాం. ఇప్పుడు వచ్చిన డబ్బులు ఇవ్వనంటేనే వచ్చినాం. మీరు పదే పదే అండర్లైన్ చేయండి, వచ్చిన డబ్బులు ఇవ్వనందువల్ల శాంతియుత ధర్నాకు వచ్చినారు అంతే. ఈ శాంతియుతంలో 4వ తారీఖు సీఏ గారు పిలిచి మాట్లాడుతున్నాడు. అంత లోపల ఆయన దగ్గర సరైన సక్రమైన ఆన్సర్ రాకపోతే 5, 6తో ఇదే పరిస్థితి అవుతుంది. దయచేసి మీరు గమనించండి. అందరికి ధన్యవాదాలు. అయ్యా మన జనాల కల్లా భోజనం వస్తుంది, తినిపోండి.
మీరు మా దగ్గర పొరపాటు ఉంటాయి, కానీ ఈ ఇచ్చే మొత్తం కూడా క్యాపిటల్ మొత్తమే, ఇంట్రెస్ట్ మొత్తం కాదు. మాకు ఇవ్వాల్సిన మొత్తానికి ఉన్నటువంటి డబ్బులే, అసలు కేవలం క్యాపిటలే. 3-4 చైర్మన్ గా పనిచేసినాడు, ఒక సంఘంలో పెద్ద మనిషి, వయస్సుడు, ఈ విధంగా గౌరవం ఇచ్చినాం. అతని అబ్బాయి నెంబర్ 1, ఇప్పటికి చెప్తున్నాను, చనిపోయిన రవి నెంబర్ 1 సంతకాలు పెట్టించినారు మాకు. ఇందులో ఏ తప్పు లేదు.
ఇంకా ఇవి
ఆ మొత్తం పోను, మిగతా అప్పు పడితే కూడా ఇవ్వగలవాడను.
ఇంకా ఏదైనా తక్కువ పడితే మళ్ళీ అమ్మిస్తానని చెప్పేసి రాసినాడు అగ్రిమెంట్.